IPL 18వ సీజన్లో సొంత గడ్డపై లక్నో చేతిలో ఊహించని షాక్ తిన్న సన్ రైజర్స్ హైదరాబాద్ మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. ఆదివారం వైజాగ్ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో అమీతుమీ తలపడబోతోంది. ఈ సీజన్ను ఘనంగా ప్రారంభించిన ఎస్ఆర్హెచ్ గత మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ చేతిలో చిత్తుగా ఓడింది. ఈ ఓటమి ఎస్ఆర్హెచ్ బౌలింగ్ బలహీనతను బయటపెట్టింది. రాజస్థాన్ రాయల్స్తో పరుగుల వరద పారించిన ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు లక్నోతో తలపడ్డారు. వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయినా 190 పరుగులు చేశారు. ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ వైఫల్యం, నితీష్ కుమార్ రెడ్డి జిడ్డు బ్యాటింగ్ సన్ రైజర్స్ భారీ స్కోర్ అవకాశాలను దెబ్బతీశాయి. అయితే ఈ లక్ష్యాన్ని సన్ రైజర్స్ బౌలర్లు కాపాడుకోలేకపోయారు. నికోలస్ పూరన్ విధ్వంసకర బ్యాటింగ్తో లక్నో సునాయాసంగా విజయాన్ని అందుకుంది. ఈ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్న ఎస్ఆర్హెచ్ ఢిల్లీతో తమ తప్పులను రిపీట్ చేయకూడదని భావిస్తోంది. విశాఖ పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్నప్పటికీ స్పిన్నర్లు కూడా ప్రభావం చూపారు. దీంతో ఎస్ఆర్హెచ్ తమ స్పిన్ విభాగాన్ని బలోపేతం చేసే అవకాశం ఉంది. సిమర్జిత్ సింగ్ స్థానంలో ఎక్స్ట్రా స్పిన్నర్గా రాహుల్ చాహర్ను ఆడించవచ్చు. అభిషేక్ శర్మ, ఆడమ్ జంపా స్పిన్ బాధ్యతలు పంచుకుంటున్నా పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నారు. ఈ క్రమంలోనే స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన రాహుల్ను తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆడమ్ జంపా స్థానంలో కామిందు మెండిస్ను ఆడించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరోవైపు తొలి రెండు మ్యాచ్ల్లో దారుణంగా విఫలమైన అభినవ్ మనోహర్ను కూడా తప్పించవచ్చు. ఫస్ట్ మ్యాచ్లో డకౌట్ అయిన మనోహర్ రెండో మ్యాచ్లో 2 పరుగులు మాత్రమే చేశాడు. ఒకవేళ అతన్ని తప్పించాలని భావిస్తే సచిన్ బేబీ లేదా అథర్వా టైడ్లో ఒకరికి అవకాశం దక్కుతోంది. ఈ రెండు మార్పులు మినహా మిగతా కాంబినేషన్లో పెద్దగా మార్పులు చేసే అవకాశం లేదు. ఓపెనర్లలో ట్రావిస్ హెడ్ సూపర్ ఫామ్లో ఉండగా అభిషేక్ శర్మ భారీ ఇన్నింగ్స్ బాకీ ఉన్నాడు. శతకంతో ఈ సీజన్ను ప్రారంభించిన ఇషాన్ కిషన్ గత మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. అతను నిలకడగా రాణించాల్సిన అవసరం ఉంది. నితీష్ కుమార్ రెడ్డి, హెన్రిచ్ క్లాసెన్లు చెలరేగితే హైదరాబాద్కు తిరుగుండదు. గత మ్యాచ్లో యువ ప్లేయర్ అనికేత్ వర్మ తన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. 5 భారీ స్కోర్లతో జట్టుకు గౌరవప్రదమైన స్కోర్ అందించాడు. బౌలింగ్ విభాగంలో షమి, ప్యాట్ కమిన్స్, హర్షల్ పటేల్ మెరుగైన ప్రదర్శన చేయాల్సి ఉంది. మరోవైపు లక్నో సూపర్ జైంట్స్ పై ఒక్క వికెట్ తేడాతో సంచలన విజయాన్ని అందుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ మంచి జోష్లో ఉంది. ఈ క్రమంలోనే రెండు జట్ల మధ్య జరిగే మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది.